హాయ్ అండి, అందరికీ నమస్తే. నేటి పంచాంగం సెప్టెంబర్ 14 శనివారం. ఈరోజు శుభ అశుభ గడియలు. తిథి ఏకాదశి, నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం. సూర్యోదయ సమయం ఉదయం 6:07 మొదలవుతుంది. సాయంత్రం 6:21 సూర్యాస్తమయం అవుతుంది. ఈరోజు శుభ సమయాలు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:47 నుండి 12:35 వరకు ఉంటుంది. అమృతకాలం మధ్యాహ్నం 2:24 నుండి 3:56 వరకు ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం 4:31 నుండి 5:19 వరకు ఉంటుంది. ఇక అశుభ సమయాలు. రాహుకాలం 9:09 నుండి 10:40 వరకు ఉంటుంది. యమగండ కాలం మధ్యాహ్నం 1:42 నుండి 3:13 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం 7:44 నుండి 8:33 వరకు ఉంటుంది. వర్జం ఉదయం 5:14 నుండి 6:46 వరకు ఉంటుంది. మరలా 12:15 నుండి 1:44 వరకు ఉంటుంది. Thanks for watching.